వేములవాడ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అందించాలన్న లక్ష్యంతో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సోమవారం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించగా మూడవ రోజు కూడా దాదాపు మూడు వందల మంది విద్యార్థులకు మధ్యాహ్న భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మూడవ రోజు అన్నదాతగా బాషెట్టి రవీందర్, అంజలి శ్రీనివాస్, రాజేందర్లు వ్యవహరించారు. ఈ సందర్భంగా వారికి కళాశాల యాజమాన్యం ఆధ్వర్యంలో ఘనంగా శాలువాలు సత్కరించి పుష్పగుచ్చం అందించారు. అనంతరం బాసెట్టి రవీందర్ మాట్లాడుతూ ఇలాంటి మహత్తర కార్యక్రమంలో భాగస్వామ్యం కల్పించడం మా అదృష్టంగా భావిస్తున్నానన్నారు. విద్యార్థులు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని పరీక్షల్లో మంచి ఫలితాలు రాణించాలని సూచించారు. మధ్యాహ్న భోజన కార్యక్రమంలో భాగంగా మూడు వందల మంది విద్యార్థులకు ఉపయోగపడే ప్లేట్స్ ను నగుబోతు రవీందర్ ఉచితంగా అందిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ ఈవి ప్రమోద్ కుమార్ రెడ్డి, నిర్వాహకులు ఎర్రా శ్రీనివాస్, తాటికొండ పవన్, కొత్త అనిల్, దైత కుమార్, కట్కూరి శ్రీనివాస్, తోటలహరి, పులి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి దాతల సహకారం వల్లనే మా కళాశాలలో ఎంతోమంది విద్యార్థులు వాళ్ళ యొక్క ఆకలిని తీర్చుకుంటూ మంచి విద్యని గడపడానికి తోడ్పడుతున్నటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మన కాలేజీ యాజమాన్యానికి, ప్రిన్సిపాల్ గారు, ఎమ్మెల్యే గారికి కలిసి మధ్యాహ్న భోజనం పిల్లలకు ఇబ్బంది అవుతుంది కాలేజ్ ఎగ్జామ్స్ దృష్టిలో అని అనగానే మమ్మల్ని సంప్రదించి పెట్టమని అన్నాడు. దానికి మేము స్పందించి ఈ ఈ రోజు మూడో రోజు ఈ రోజు బాసెట్ రవీందరు, అంజలి అక్క గారు దాత, మరి దానికి వేణుబాబు సుధా గారు, బాసెట్ వేణు గారు కొట్టుకున్నారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు.
స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థుల యొక్క ఉత్తీర్ణత పెంచడానికి వారికి సౌకర్యవంతంగా ఉంటుందని ప్రిన్సిపల్ గారు ఉదయం ఎనిమిదిన్నర నుండి సాయంత్రం ఐదున్నర వరకు స్పెషల్ క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క స్పెషల్ క్లాసులకు దూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులకు మధ్యాహ్నం భోజనానికి ఇబ్బంది అవుతుంది. ఊరికి వెళ్ళడానికి, వాళ్ళు మళ్ళీ రావడానికి కొన్ని ప్రాంతాలలో వారికి అందుబాటు ఉండదు అని చెప్పి ప్రిన్సిపల్ గారు మా స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారి దృష్టికి తీసుకెళ్ళగా వారు మమ్మల్ని పిలిచి తమ్మి ఇట్లా కార్యక్రమం మధ్యాహ్నం భోజనం పెట్టాలని అంటే వెంటనే మా మిత్రులందరం కలిసి ఎర్రసీనన్న కొత్తని మేము అన్నకి ఇట్లా చెప్పిన వరకే మా దాతలందరూ కూడా తమ్మి మీరు కార్యక్రమం చేయండి, మీరంతా మేము ఉండి నడిపిస్తామని చెప్పి అందరు అనగానే ప్రారంభించడం ఆది శ్రీనివాస్ గారి చేతుల మీదుగా గత మూడు రోజుల కింద ప్రారంభించడం జరిగింది. మొన్న దాత మన శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు, నిన్న పుస్స దశరథం గారు, ఈరోజు బాషెట్ రవీంద్ర అన్న, అలాగే ఇప్పుడే మా వేణన్న కూడా ఒకరోజు తన వంతు కూడా ఆర్థిక సాయం అందజేస్తానని వారు తెలిపారు.
సీను సీను కూడా అదే సైగ చేస్తుండు.
ఈ ఈ ప్రతినిత్యం కూడా విద్యార్థులకు అందజేసే భోజన భోజనానికి సహకరించిన దాతలందరికీ, ఈరోజు చేసిన ముఖ్య అతిథులందరికీ పేరు పేరున మా మిత్ర బృందం తరపున ధన్యవాదాలు.
మధ్యాహ్న భోజన పథకం కింద మా నాయకుడు ఎమ్మెల్యే విప్పు ఆది సీనన్న గారు దృష్టికి ఈ కాలేజ్ ప్రిన్సిపాల్ గారు తీసుకుపోయి తన దృష్టికి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే టెన్త్ ఎగ్జామ్ జరుగుతున్న సందర్భాన పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి పోయి తిని వచ్చి చేష్టాలకు ప్రాబ్లం అవుతుందనే ఉద్దేశంతో తను కోరిండు. తన కోరిక మేరకు సీనన్న ఎగ్జామ్ ఒప్పుకొని దీనికి నాయకత్వం వహించినటువంటి తాటికొండ పవను, ఎర్ర శ్రీనివాస్, కొత్త అనిల్ ముగ్గురిని పిలిచి అడగడం జరిగింది. ఈ కార్యక్రమం అడగగానే వాళ్ళు ఒప్పుకొని, అన్న మేము నిలబడి చేస్తాము, మనకు కూడా మన సోదరులందరూ ఉన్నారు, ఈ కార్యక్రమం చేపట్టడానికి దిగ్జంగా విజయవంతం అవుతుంది, గ్యారెంటీగా నేను హామీ ఇస్తున్నాను. వాళ్ళు ముగ్గురు అక్కడ హామీ ఇచ్చి రావడం జరిగింది. వాళ్ళు వచ్చి మళ్ళీ మమ్మల్ని అందరినీ సంప్రదించి సీనన్న సాగ సీనన్న పిలిచి అందరూ మీరు తలా ఆర్గనైజేషన్ చేస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది. మా అందరూ కూడా మా సహకారంతో మేము కూడా ఒకరు స్పాన్సర్ చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలుగా ముందు ముందు కూడా సీనన్న ఏం చెప్పినా మేము ముందుండి ఈ కార్యక్రమం చేపడతామని మనవి చేస్తున్నాను. ఈ కార్యక్రమంకు ఇచ్చేసిన కాంగ్రెస్ నాయకులకు అందరికీ, మా వైశ్య సోదరులు సోదరులు మండలి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఆ ఆర్గనైజేషన్ కొరకు దృష్టి తీసుకొచ్చిన ప్రిన్సిపాల్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయాలి.
నలుగురు ఒక్క దిక్కు ఉండాలి మీరు మంచిగా.
ఎందుకంటే ఇలాంటి ఆలోచనలు చాలా మందికి రావు. ఇక తనకు కూడా మంచి ఆలోచన వచ్చి మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చి ఈ కాంగ్రెస్ పార్టీలో గెలిచిన ఇదే పది సంవత్సరాల తర్వాత వచ్చిన కాంగ్రెస్ పార్టీకి ప్రజలకు చేయూతనిచ్చే అవకాశం మా VEMULAWADA ప్రజలకు వచ్చినందుకు మేము ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం విజయవంతం చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.